రాష్ట్రంలో తొలిసారిగా డానిస్ తారు ఫైబర్ కలిపిన రోడ్డు నిర్మాణాన్ని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ప్రారంభించారు. నంద్యాల జిల్లా సంజామల సమీపంలో ఈ ఫైబర్ తారు రోడ్డును కిలోమీటర్ మేరకు నిర్మిస్తున్నారు. రోడ్డును చూసేందుకు డెన్మార్క్ దేశం నుంచి టెక్నాలజీ బృందం వచ్చింది. 30 లక్షల రూపాయలతో నిర్మిస్తున్న ఫైబర్ తార్ రోడ్డు సుమారు 8 ఏళ్ల పాటు పాడవకుండా ఉంటుందని మంత్రి తెలిపారు. రోడ్డు నిర్మాణానికి అయ్యే ఖర్చు డెన్మార్క్ దేశం భరిస్తుందన్నారు. ఇది విజయవంతమైతే రాష్ట్రమంతా ఈ విధానాన్ని అమలు చేస్తామని వెల్లడించారు.
బాబు, హలో గారు, ఇద్దరు రండి.
ఇది మెటీరియల్, ఇదంతా కూడా ఫైబర్. ఒక టన్నుకు హాఫ్ కేజీ మనం మిక్సింగ్ చేస్తాం. వాటర్ ఏది ఉండగానే కూడా అబ్జర్వ్ చేయకుండా ఆ తారుకు సంబంధించినటువంటి ఏదైతే ఉంటుందో అది కూడా వాటర్ పీల్చి దెబ్బ తినకుంటే ఇది ఫైబర్ అడ్డుపడుతుంది. అంటే ఆ లేయర్లలో ఉండేటువంటి కాబట్టి రోడ్డు డ్యామేజ్ కాకుండా ఉంటుంది. కాంక్రీట్ ఎంత స్ట్రాంగ్ ఉంటుందో ఆ విధంగా ఉంటుంది.